అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలనైతే మనకు కొద్దిసేపటి క్రితమే మనకు విడుదల చేయబోతున్నారు ప్రధాని మోదీ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా. మరి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా? మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? ఇక ఈ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అయితే, ఎందుకంటే కొద్దిసేపటి క్రితం మనకు డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి డబ్బులు మీకు వస్తుందా రాదో తెలుసుకోవాలి కాబట్టి మీరు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయా రావా, అకౌంట్లో ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేస్తే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోతే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి డబ్బులు మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అనేటివి ఇప్పటికే చేసుకుని ఉండాలి. ముఖ్యంగా ఈ పిఎం కిసాన్ రెండు వేలు, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కానుండడంతో రైతులకి ఇది డబుల్ ధమాకా అయితే కానుంది. ఇక పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద నలభై ఆరు లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఈ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులనైతే మనకు విడుదల చేయబోతుందన్నమాట. మరి డబ్బులు ఈ విధంగా మనకు ఖచ్చితంగా ఈ యొక్క ఈ విధంగా మనకు రైతుల ఖాతాల్లోకి అంటే మనకు పిఎం కిసాన్ కింద అలాగే అన్నదాత సుఖీభవ కింద దాదాపు మూడు వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలనైతే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి రైతులకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా, మీ అకౌంట్లోకి డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి మీరే సొంతంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ కల్పించింది. మరి ఈ నిధులు విడుదల చేస్తున్నారు కాబట్టి దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. ముందుగా మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మీకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మీరు ఇప్పుడు ఎట్లా ఎట్లయితే చెక్ చేసుకుంటారో అక్కడ కనుక మీకు వివరాలు కనుక ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వచ్చేస్తాయి. ముందుగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అంటే P M Kisan dot G O V dot in అనే సైట్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుంటే ఈ యొక్క ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఈ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వస్తాయి. మరి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పటికే ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలైపోతాయి. మరి డబ్బులు మీకు వస్తుందా రాదా తెలుసుకోవడానికి మీరు ఇక్కడ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు నేను ఆల్రెడీ చెప్పాను. మరి స్టేటస్ ప్రకారం అంటే మీరు ఇక్కడ నేను చూపిస్తాను, దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఇప్పుడు డబ్బులు ఆల్రెడీ పడుతున్నాయి కాబట్టి రైతుల ఖాతాల్లోకి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోండి. ఇక ఎలా చెక్ చేసుకోవాలనేది మనం ఇప్పుడైతే చూద్దాం. దాని ప్రకారం మీరు చెక్ చేసుకునే డబ్బులను అయితే తీసుకోండి.
ఇక ఈ విధంగా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మీరు క్లిక్ చేసిన వెంటనే అంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మన వాట్సాప్ ఛానల్లో, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఇట్లా వస్తుంది. ఇక్కడ చూస్తే మీరు లేదా మీరు గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అని చెప్పి సెర్చ్ చేసినా కూడా ఇట్లా వస్తుంది. ఇక్కడ చూడండి, now your status చాలా క్లియర్గా ఉంది. దీనిపైన క్లిక్ చేయండి. ఈ now your status పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీరు ఎవరైతే రైతు ఉంటారో ఆ రైతు ఆధార్ నెంబర్ ఇచ్చేయండి. ఇట్లా మీకు ఏదైతే ఉంటుందో ఆ ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఇక్కడ ఎంటర్ అయిపోతుంది అనమాట. ఇక నా దగ్గర ఎవరిది ఆధార్ నెంబర్ లేదు, నేనైతే మామూలుగా ఒక నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇట్లా ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా, క్యాప్చా అంటే ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ నెంబర్లో, ఈ నెంబర్లు ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఏముంది అవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాప్చా క్యాప్ లెటర్స్ ఉన్నాయి కాబట్టి ఎఫ్ ఎస్ ఆరు టిఎల్ ఇట్లా మీరు క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు సెర్చ్ అనేది చేయాలి. ఇట్లా సెర్చ్ అనేది చేస్తే ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు మనము ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేసేద్దాము. ఆల్రెడీ వెనక్కి వెళ్ళిపోయింది అది. ఇక్కడ మనకు క్యాప్చా అనేది ఎంటర్ చేసేయండి. క్యాప్చా ఎంటర్ చేస్తేనే మనకు వివరాలు అనేటివి వస్తాయి, లేకపోతే మనకు వివరాలు అయితే రావు. కాబట్టి మనం క్యాప్చా అనేది ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఇట్లా క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్ పైన క్లిక్ చేయండి. ఇట్లా సెర్చ్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమొచ్చింది, నో డేటా ఫౌండ్ అని వచ్చింది. ఇక్కడ ఏమేమి డీటెయిల్స్ వస్తాయి చూడండి. ఆధార్ నెంబర్ వస్తుంది, మీ పేరు వస్తుంది, డిస్టిక్ వస్తుంది, మండలం వస్తుంది, విలేజ్ వస్తుంది, స్టేటస్. ఇక్కడ మనకు ఎటువంటి రిమార్క్స్ ఉండకూడదు స్టేటస్లో. ఒకవేళ ఇక్కడ ఆ స్టేటస్ కనుక ఏదన్నా వచ్చి వస్తే కనుక ఇక్కడ రిమార్క్స్ చూపిస్తుంది, అంటే ఇక పలానా కారణం చేత ఇక్కడ మీకు స్టేటస్ అనేది అంటే ఈ పథకానికి మీరు అర్హులు కాదని చెప్పి చూపిస్తుంది. ఒకవేళ మీ వివరాలే కనుక లేకపోతే ఈ విధంగా మీకు నో డేటా ఫౌండ్ అని వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకుని నేను ఎగ్జాంపుల్ చూపించాను, నా దగ్గర ఎవరిది ఆధార్ లేదు కాబట్టి నేను చేయలేదు. మీరు ఒకసారి ఇట్లా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఇది మొదటగా లిస్ట్లో చెక్ చేసుకోండి. ఇక రెండోది మనం పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరు చెక్ చేద్దాం. ఇది పిఎం కిసాన్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అనమాట. మరి ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటవ కిస్తీ హిందీలో ఉంది. ఇక్కడ తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలనైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ చేస్తామని చెప్పి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇది పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మరి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో నుంచి మీరు ఏం చేయాలంటే మనకి ఇలాగే మనము స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ మనకు ఈ యొక్క ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట.
ఇక్కడ చూడండి, మనకు రెండు గంటలకు డబ్బులు విడుదలవుతాయని చెప్పి కూడా ఇచ్చారు. ఇక ఈ విధంగా మనకు ఇది పిఎం కిసాన్ వెబ్సైటు ఇట్లా ఉంది కదా. ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో మీరు ఇట్లా కనుక స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఇచ్చేసారు చూడండి, కోయంబత్తూరులో విడుదల చేస్తారంట ప్రధాని మోదీ గారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, twenty first installment of P M Kisan on nineteenth November twenty five in Coimbatore Tamil Nadu అని ఇచ్చారు. కోయంబత్తూరులో విడుదల చేస్తారు. ఇట్లాగే వస్తే మీకు ఇక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది, న్యూ అనమాట ఇది. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ.